ఏ విధంగా ఈ రోడ్లని అభివృద్ధి చేస్తూ ఆర్థికంగా దోహదపడే విధంగా నిడదవోలుకి ముందుకు వెళ్లాలో వారు దృష్టి కేంద్రీకరించినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నటువంటి అంశం. ఈ రకంగా కేవలం ఎన్నుకోబడ్డాను, శాసనసభ్యుడిని అయ్యాను అని సంతృప్తి చెందకుండా, నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత ప్రజలకి ఏ రకంగా సేవ చేయాలి అనేటువంటి ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్తున్నటువంటి కందుల దుర్గేష్ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గొప్ప కల అనేక సందర్భాల్లో మన ముందు ఉంచుతున్నారు. వారు మన ముందు ఉంచుతున్నటువంటి విషయం వికసిత్ భారత్ 2047వ సంవత్సరానికల్లా వికసిత్ భారత్ ని చూడాలి అనేటువంటి ఒక ఆకాంక్ష. అయితే ఇక్కడ మనం వికసిత్ భారత్ అంటే అర్థం ఏంటో మనం ఒక్కసారి తెలుసుకోవాలి. వికసిత్ భారత్ అంటే కేవలం అభివృద్ధి చెందినటువంటి భారతదేశం కాదు. వికసిత్ భారత్ అంటే సంక్షేమ ఫలాలు నిజమైనటువంటి లబ్ధిదారులకి, అర్హులైనటువంటి లబ్ధిదారులకి ఎప్పుడు అందుతుందో అదే నిజమైన భారత్ అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి విషయం. అయితే ఆ రకమైనటువంటి వికసిత్ భారత్ ని మనం సాధించాలి అని అంటే వికసిత్ ఆంధ్రప్రదేశ్ ఉండాలి. వికసిత్ ఆంధ్రప్రదేశ్ ని మనం సాధించుకోవాలంటే వికసించినటువంటి నిడదవోలు ఉండాలి అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కనుకనే ఇందాక సోదరులు దుర్గేష్ గారు చెప్పారు, ఏ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి పరిపాలన దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు ఏ విధంగా వారు 3,000 నుండి 4,000కి పెన్షన్లు పెంచారు, అదే విధంగా 15,000 రూపాయలు బిడ్డలకి, ఎంతమంది బిడ్డలున్నా వారి విద్య కోసం వారు అందిస్తున్నారు. మహిళలకి ఏదైతే ఫ్రీ బస్సు ఏదైతే వారు కల్పించారో సదుపాయం అది కావచ్చు, సూపర్ 6 అనేటువంటి వాగ్దానం ఏదైతే ఎన్నికల సందర్భంలో చేశారో ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ నిజమైనటువంటి అర్హులైనటువంటి లబ్ధిదారులకి ఆ ఫలాలు అందించే దిశగా ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం, వారికి అండదండలు ఇస్తూ పేదల గళం నేను అవుతాను అని చెప్పి చెప్పినటువంటి సోదరులు పవన్ కళ్యాణ్ గారు, వారు కూడా సంపూర్ణంగా రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారికి వారి సహకారాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి నేపథ్యం. మొన్ననే విశాఖపట్నంలో సిఐఐ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుని ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడిని రాబట్టాలి అనేటువంటి ఆలోచనతోటి, ఎందుకంటే ఇంతకు ముందు పాలించినటువంటి వారు మరి వారి 5 ఏళ్ల పరిపాలన సమయంలో మనం అందరం చూసాం, పెట్టుబడులు పెట్టినటువంటి వారు ఏ విధంగా పెట్టుబడిని వెనక్కి తీసుకుని బయటకు వెళ్ళిపోయారో రాష్ట్రం నుండి మనం అందరం కూడా కళ్ళారా చూసాం. త్రాగునీటిని అందివ్వాలి అనేటువంటి ఆలోచనతోటి 27 కోట్ల రూపాయల మేరకు నిధుల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
అది మాత్రమే కాకుండా దగ్గర దగ్గర 4.5 కోట్ల రూపాయలని ఎన్టీఆర్ నగర్కి, అదేవిధంగా 85 లక్షల రూపాయలని టిడ్కో సముదాయానికి త్రాగునీటి వసతి కోసం వారు ఏ విధంగా తీసుకొచ్చారో నేను మీకు ఇక్కడ కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. టిడ్కో ఇల్లు అనగానే మన మనసులో ఒక ఆందోళన, అలజడి రేకెత్తడం అనేది సహజంగా జరుగుతున్నటువంటి విషయమే. మొన్న ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు నారాయణ గారు, మంత్రివర్యులు నారాయణ గారు, వారు చెప్పినటువంటి విషయం, ఈ టిడ్కో ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం జూన్ జూలై నాటికల్లా నిజమైనటువంటి అర్హులైనటువంటి లబ్ధిదారులకు అందిస్తాము అని చెప్పి వారు చెప్పినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా మరి ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓబి దగ్గర దగ్గర 60-65% పనులు అయిపోయాయి. అయితే దానికి కావాల్సినటువంటి నిధుల్ని సమకూర్చుకుంటూ ఇంకా ముందుకు వెళ్తూ అతి త్వరలోనే ఆర్ఓబి సైతం కంప్లీట్ చేసుకునేటువంటి పరిస్థితిని ఇవాళ నిడదవోలులో మనం అందరం కూడా చూడబోతున్నాం. నిడదవోలు అభివృద్ధికి దోహదపడతారో అటువంటి వారిని ఎన్నుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి 2024 సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ కూడా సోదరులు దుర్గేష్ గారిని మీ శాసనసభ సభ్యుడిగా, అదేవిధంగా నన్ను మీ ఎంపీగా మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించారు. అనూహ్యమైనటువంటి విజయం, ఎవరూ కూడా ఇంతటి అద్భుతమైనటువంటి విజయం అందిస్తారని చెప్పి ఆలోచన కూడా లేనటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి విజయాన్ని మా ఇరువురికి కూడా మీరు అందివ్వడం జరిగింది. మీ ఇబ్బందుల్ని గుర్తెరిగినటువంటి ఒక మంచి ప్రజా ప్రతినిధిగా సోదరులు కందుల దుర్గేష్ గారు, ఇందాకే మన ఆదినారాయణ గారు కూడా చెప్పారు, 150-160 కోట్ల రూపాయలతోటి ఈ 14-15 నెలల్లో ఏ మేరకు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారో ఇందాక భూపతి ఆదినారాయణ గారు మనకి తెలియజేయడం జరిగింది. సాధారణంగా అందరూ కూడా గెలుపు అన్నది గెలిచిన తర్వాత, ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడిన తర్వాత దాన్ని కేవలం అధికారాన్ని చలాయించడం వరకే పరిమితం చేస్తూ ఉంటారు. అయితే సోదరులు కందుల దుర్గేష్ గారు ఆ రకంగా కాకుండా మీరు ఆశీర్వదించి గెలిపించిన తర్వాత శాసనసభలో అడుగుపెట్టిన నాటి నుండి నేటి వరకు ఈ గెలుపుని సేవా మాధ్యమంగా వినియోగించుకున్నటువంటి విషయం నేను కొత్తగా మీకు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావించడం లేదు. అనేక సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నప్పటికీ నేటికి సైతం నిడదవోలులో అనేక సమస్యలు మన ముందు ఉన్నాయి అనేటువంటి విషయం వారి గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఒక్కొక్క సమస్యని ఏ విధంగా మనం పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలో వారు ఆలోచిస్తూ ఎక్కడెక్కడ నిధులు ఉన్నాయా అనేటువంటి విషయం మీద దృష్టి సారిస్తూ ఆ నిధులన్నింటినీ కూడా క్రోడీకరించి ఇక్కడికి తీసుకుని వచ్చి నిడదవోలులో ఖర్చు పెడుతున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన.
వైభవం ఉంది. గతమెంతో ఘన వైభవం ఉన్నటువంటి పట్టణం ఇది. ముఖ్యంగా తూర్పు చాళుక్యులు కానీ కాకతీయ రాజులు కానీ పరిపాలించినటువంటి నేల ఇది. రాణి రుద్రమదేవి యొక్క అత్తగారిల్లు నిడదవోలు పట్టణం. ఒక పక్కన గోలింగేశ్వర స్వామి, మరో పక్కన కోట సత్యమ్మ తల్లి, వీరిద్దరికీ మించి గ్రామ దేవత అయినటువంటి నంగాలమ్మ తల్లి, మీరందరూ కొలువై ఉన్నటువంటి ఈ ప్రాంతం అదేవిధంగా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచినటువంటి ఒక పక్కన పూర్వకాలం నుంచి ఉన్నటువంటి మసీదులు, మరో పక్కన పేరెన్నికైనటువంటి చర్చిలతోటి ఈ పట్టణం మొత్తం కూడా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచినటువంటి పట్టణం. ఇక్కడ అందరూ కూడా భాయి భాయి అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ పట్టణానికి ఇప్పటి వరకు సెకండ్ గ్రేడ్ లో ఉండిపోయింది మున్సిపాలిటీ. దానివల్ల ఈ సెకండ్ గ్రేడ్ లో ఉండిపోవటం వల్ల సరైనటువంటి అభివృద్ధికి నోచుకోలేకపోతున్నాం అనేటువంటి మాట చాలా సందర్భాల్లో మిత్రులందరూ చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని సెకండ్ గ్రేడ్ నుంచి మమ్మల్ని మాకు ఆదాయం పెరిగింది కనుక రమారమి 6 కోట్ల నుంచి 8 కోట్ల వరకు వార్షిక ఆదాయం ఉంది కనుక మమ్మల్ని గ్రేడ్ 1గా మార్చండి అని చెప్పి నారాయణ గారిని రిక్వెస్ట్ చేస్తే వెంటనే ఆయన కూర్చున్న ఆయన వెనక్కి తిరిగి ఆ వెనకాల ఆయనతో పాటు వచ్చిన అధికారులతో మాట్లాడి రూల్స్ ఏం చెప్తున్నాయి చూడమన్నారు. 6 కోట్ల నుంచి 8 కోట్ల వరకు ఆదాయం ఉంటే దీన్ని మనం తప్పనిసరిగా గ్రేడ్ పెంచచ్చండి అని అంటే మామూలు గ్రేడ్ పెంచడం కాదు, స్పెషల్ గ్రేడ్లోకి తీసుకొచ్చే అవకాశం ఉందా అనేటువంటి మాటని వారు అడిగారు. దానికి చెయ్యొచ్చని చెప్పారు. అయితే ఆ రోజు మనకు ప్రామిస్ చేశారు నారాయణ గారు, మీకు 26వ తారీఖున మేము ప్రారంభించే కార్యక్రమం ఈ రోజు మీరు అడిగారు, 28వ తారీఖు సాయంత్రం మీ కార్యక్రమం పూర్తయ్యే నాటికి మీకు ఆ జీవో ఇస్తామనేటువంటి మాట చెప్పి ఆ జీవోని ఇచ్చినటువంటి ఈ సందర్భం. దయచేసి ఒక్కసారి ఆ జీవోని తీసుకొచ్చి ఇక్కడ చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పోతుంది. అడిగినటువంటి 24 గంటల సమయం లోపలనే జీవో పాస్ అయ్యి మరి గవర్నమెంట్ ఆర్డర్గా.
నిడదవోలు పట్టణానికి సంబంధించి ఈ వజ్రోత్సవ వేడుకల్ని అంగరంగ వైభవంగా గడిచిన 3 సంవత్సరాలుగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇవాళ చిట్ట చివరి రోజు. ఈ చిట్ట చివరి రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. దీనికి ముఖ్య అతిథిగా ఎవరు వస్తే బాగుంటుందో, ఎవరైతే ఈ కార్యక్రమానికి నిండుదనం చేకూరుతుందో, ఎవరు వస్తే మన నిడదవోలు పట్టణం తమ నాయకురాలు వచ్చారనేటువంటి ఆనందాన్ని పొందుతుందో అటువంటి మన పార్లమెంటు సభ్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు రావటం వారికి మన అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
కేవలం పార్లమెంటు సభ్యులుగా మాత్రమే కాదు, కేవలం కేంద్ర మాజీ మంత్రివర్యులుగా మాత్రమే కాదు, తెలుగు జాతి యొక్క గొప్పతనాన్ని విశ్వవిఖ్యాతం చేసినటువంటి నందమూరి తారక రామారావు గారి ప్రియ పుత్రిక శ్రీమతి పురంధేశ్వరి గారు. ఆ గొప్పదనం వారి మాటల్లో కానీ, వారి యొక్క కార్యక్రమాల్లో కానీ, వారు నడిచేటువంటి తీరులో కానీ, రాజకీయాన్ని నడిపించేటువంటి నడతలో కానీ అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి సందర్భాలు అనేక సార్లు మనం చూడడం జరిగింది. అందుకే ఇవాళ మీరందరూ గమనిస్తూ ఉంటే భారతదేశం తాలూకు వాయిస్ని వినిపించడానికి అంతర్జాతీయ వేదికల మీద భారతదేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, భారతదేశపు సంస్కృతి ప్రభావం కానీ వీటిని చెప్పాలంటే ఆ బృందానికి నాయకత్వాన్ని మోడీ గారు శ్రీమతి పురంధేశ్వరి గారికి మాత్రమే అప్పచెపుతున్నారనేటువంటి మాట కూడా మీకు మనవి చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా మన తెలుగు గళాన్ని, మన యొక్క భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పే విధంగా వారు చేస్తున్న కార్యక్రమానికి మనందరి తరపున మనం మన పార్లమెంటు సభ్యులు అవడం వారు మనకి గర్వకారణం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సౌమ్యులు, సౌజన్యశీలురు అయినటువంటి నిడదవోలు పట్టణ మున్సిపల్ చైర్మన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ ప్రియమిత్రులు మైనారిటీ నాయకులు వజీరుద్దీన్ గారు ఇస్తూ, అదేవిధంగా చిన్నారులు చేస్తున్నటువంటి కళా నృత్య రీతుల్ని ఆస్వాదిస్తూ వారిని ఆశీర్వదిస్తూ అద్భుతంగా విచ్చేసినటువంటి యావత్ మంది ప్రజానీకానికి కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నిడదవోలు వజ్రోత్సవ వేడుకలు జరుపుకుంటున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక పుస్తకం వస్తే బాగుంటుందనేటువంటి ఆలోచనని చేసి దాన్ని గ్రంథస్థం చేసి మన ముందు నిడదవోలు పట్టణ చరిత్రగా తీసుకొచ్చినటువంటి మా కల్చర్ డిపార్ట్మెంట్ CEO Regulla Mallikarjunarao గారిని మనందరి తరపున ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడే వామపక్ష నాయకులు మిత్రులు జువ్వల రాంబాబు గారు కూడా వారు అంబేద్కర్ సెంటర్ గురించి ఇక్కడ ప్రస్తుతించడం జరిగింది. గతంలోనే అనుకున్నాం, అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ ఉన్న చోట అంబేద్కర్ సెంటర్ గా దాన్ని అభివృద్ధి చేయాలని, పక్కన కొంత కార్యక్రమాలు నడుపుకోవడానికి వీలుగా ఒక స్థలాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి విజ్ఞాపన కూడా వారు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా దాన్ని ఆచరణలో పెట్టడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, రోజు మాట్లాడుతూనే ఉన్నాను, అన్ని విషయాలు మాట్లాడుకుంటానే ఉన్నాం. అయితే ఇవాళ ఒక కొత్తదనం ఉంది. ఆ కొత్తదనం ఏంటంటే కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం ఎలా ఉంటుందంటే, అవకాశం దొరికితే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన నిరంతరం చేసేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పేద వర్గాల వారికి బాసటగా నిలబడుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారిద్దరికీ పైన ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి నాయకునిగా ప్రపంచంలోనే పేరు పొందుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి చేస్తున్నటువంటి ఈ డబుల్ ఇంజిన్ సర్కారులో అనేక అభివృద్ధి కార్యక్రమాలను మనం చేపడతా ఉన్నాం. అందులో భాగంగా మొన్న మన ప్రారంభం రోజున లయన్స్ క్లబ్ లో జరిగినటువంటి కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పురపాలక సంఘ శాఖామాత్యులు పెద్దలు, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా నిధులు తెచ్చుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉన్నప్పుడు మనకు వచ్చినటువంటి అరకొర నిధుల కంటే ఇవాళ స్పెషల్ గ్రేడ్గా మారిన తర్వాత అద్భుతమైనటువంటి నిధులు వచ్చి పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం లభిస్తుందనేటువంటి మాటని మీ అందరికీ కూడా మరొక్కసారి మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో ఇంతటి మహత్తరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఆ రోజున నారాయణ గారు చెప్తే, ఇవాళ మనకి మన పార్లమెంట్ సభ్యులు ఈ ప్రాంతాన్ని నుంచి కూడా ఎన్నుకోబడినటువంటి నాయకులైనటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా ఆ జీవోను ఆవిష్కరించుకోవడం అనేది కూడా మనకు లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆనందం అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఇందాక పెద్దలు చైర్మన్ గారు చెప్పారు, ఈ 15-16 నెలల కాలంలో రమారమి 151 కోట్ల రూపాయల నిధుల్ని తీసుకురాగలిగాం. రోడ్ల నిర్మాణం కానివ్వండి, ఇతరత్ర మంచినీరు సరఫరా కానివ్వండి, వీటన్నిటికీ సంబంధించి చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మన ఎంపీ గారు శ్రీమతి పురంధేశ్వరి గారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిడదవోలు పట్టణంతో పాటు నిడదవోలు నియోజకవర్గానికి ఈ 16 నెలల కాలంలో శ్రీమతి పురంధేశ్వరి గారు తమ ఎంపీ లాడ్స్ నుంచి రమారమి 1.5 కోటి నిధులు మనకి ఇచ్చినటువంటి సందర్భంలో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరిన్ని నిధులతోటి మనం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గోదావరి జలాల్ని మంచినీటిగా పట్టణానికి అందించడం, అమృత్ పథకం ద్వారా కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. దానికోసం అమృత్ పథకం నిమిత్తమై వచ్చినటువంటి నిధుల్ని పక్కదారి పట్టించారు. ఇవాళ మనం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే మనకి అమృత్ పథకం ద్వారా కానీ జల్ జీవన్ మిషన్ ద్వారా కానీ నిధులు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ఏషియన్ బ్యాంక్ వారు ఉన్నారో వారి ప్రభుత్వాన్ని అడిగారు, ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం డబ్బుల్ని పక్కదారి పట్టించారు. మీకు ఉత్సాహం ఉందా లేదా పని చేయడానికి అనేటువంటి మాట అడిగితే అభివృద్ధి కాముకుడైనటువంటి ముఖ్యమంత్రి గారు మాకు ఇంట్రెస్ట్ ఉంది చేస్తామనేటువంటి మాటతోటి వారు చెప్పడం, దానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఊతమివ్వటం, తద్వారా మనకి మళ్ళీ జల్ జీవన్ మిషన్ నిధులు కానీ అమృత పథకం నిధులు కానీ పట్టాలెక్కే త్వరలోనే మనకి గోదావరి జలాలు మన పక్క నుంచే పారుతున్నటువంటి గోదావరి, అప్పారావు కెనాల్ ద్వారా పారుతున్నటువంటి గోదావరి జలాలు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పైపు లైన్ల ద్వారా మంచినీరుగా అందించే కార్యక్రమాన్ని అతి త్వరలోనే మనం ప్రారంభించుకుంటాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ నిన్న మొన్న కూడా నేను మనవి చేశాను, ఖచ్చితంగా చెప్తాను, పేపర్ల వరకు శిలా ఫలకాల వరకు మాత్రమే పరిమితం కాకుండా గత ప్రభుత్వంలో లాగా మనం ఖచ్చితంగా మన హయాంలోనే మన 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చి తీరతామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మినీ స్టేడియంని తయారు చేసుకుందాం. దానికి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా నిధుల్ని సేకరించి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుంటాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ, రైతు బజార్ లేదు ఈ పట్టణంలో, రైతు బజార్ తీసుకొద్దాం. అదే విధంగా మనకు మార్కెట్ యార్డుని ఆధునీకరించుకుని అత్యద్భుతమైనటువంటి మార్కెట్ యార్డును తయారు చేసుకుందాం. దాంతో పాటు ఇక్కడ మైనార్టీ వర్గాల వారు ఆధారపడి ఉన్నటువంటి స్లాటర్ హౌస్ కూడా అతి త్వరలోనే ప్రారంభిస్తున్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అలా చూసుకుంటే నిడదవోలు పట్టణ సమగ్ర అభివృద్ధి కోసం, సర్వతోముఖ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేద్దాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తూ, పర్యాటక శాఖ మంత్రిగా నా బాధ్యతని నిర్వర్తించేటువంటి క్రమంలో అఖండ గోదావరి ప్రాజెక్టు రాజమండ్రికి కడియంకి మాత్రమే పరిమితమై ఉన్నటువంటి సందర్భంలో నేను మంత్రిని అవ్వటం వల్ల, ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అవ్వటం వల్ల నేను అందులో మన నిడదవోలు కూడా అంతర్భాగం చేసి ఒక 3 కోట్ల రూపాయలు మన నిడదవోలులో అభివృద్ధి కార్యక్రమాలకి అందులో పొందుపరిచి దాంతో పర్యాటక రంగంలో బోట్ షికారు కానివ్వండి, వేసైడ్ రెస్టారెంట్స్ కానివ్వండి, అన్నిటికంటే మించి కోట సత్యమ్మ తల్లి టెంపుల్లో వసతి సౌకర్యాన్ని కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా అందులో పొందుపరిచాం. తద్వారా అభివృద్ధి చేస్తామనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలని విస్తరింపజేస్తాం. నిడదవోలు పట్టణాన్ని, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గానికి ఈ 15-16 నెలల కాలంలో రమారమి 400 కోట్ల రూపాయలు తీసుకొచ్చి నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భం. ఇవాళే నేను ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేశాను. పంచాయతీరాజ్ శాఖ కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులు త్వరలో వస్తున్నాయి, అందులో మాకు సింహభాగం ఇవ్వమని చెప్పి మా నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూడమని చెప్పి కోరాను. వారు దానికి అంగీకరించారు. ఒక్క 4-5 రోజుల్లోనే మనకి ఆ తీపి కబురు మనకు వస్తుంది. మన వజ్రోత్సవ వేడుకలు పూర్తయిన వెంటనే పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా ఇతోధికమైనటువంటి నిధులు వస్తాయి. ఆ నిధుల ద్వారా నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో, రోడ్లు కానివ్వండి, గుంత రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, వీటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం. ఎంపీ గారు ఎంపీ ల్యాడ్స్ నుంచి మనం ఇప్పటికే కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి కార్యక్రమాలు శ్రీకారం చుట్టాం. అదేవిధంగా ఎక్కడైనా కొన్ని కమ్యూనిటీ హాల్స్ హాఫ్ కంప్లీటెడ్ గా ఉంటే వాటిని కూడా పంచాయతీరాజ్ నుంచి వచ్చేటువంటి నిధులతోటి పూర్తి చేస్తాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి మహత్తరమైనటువంటి అవకాశం లభించినటువంటి ఈ సందర్భంలో దయచేసి నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, అభివృద్ధికి పట్టం కట్టాల్సినటువంటి సమయం ఇది. ఏ ప్రభుత్వం అయితే బాగా పనిచేస్తుందో ఆ ప్రభుత్వాన్ని భుజం తట్టి ముందుకు పంపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ప్రజలందరి మీద ఉంది. రాజకీయ పరంగా కూడా నేను చెప్తున్నాను, కూటమిలో ఉన్నటువంటి 3 పార్టీలు కూడా అత్యద్భుతంగా కలిసిమెలిసి ముందుకు వెళుతున్నటువంటి సందర్భంలో గతంలో 2014 నుంచి 19 వరకు ఆయన మన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శేషారావు గారు చేసిన అభివృద్ధిని మళ్ళీ మరి మనం ముందుకు కొనసాగించే విధంగా మనం తప్పనిసరిగా అన్ని రకాల కార్యక్రమాలను చేపడతాం. మధ్యలో 5 సంవత్సరాలు మాత్రం 2019, 2024 వరకు మాత్రం మీకు తెలుసు, వారందరూ మాటలు చాలా చెప్పారు. ఏ కార్యక్రమం, ఏ దీర్ఘకాలిక సమస్య ఉన్నా కూడా దానికి పరిష్కారం వాళ్ళకి ఎప్పుడు కనపడిందంటే 5 సంవత్సరాల కాలంలోనూ కనపడలేదు. ఎన్నికలు మరో 2-3 నెలలు ఉన్నాయని కనపడింది వాళ్ళకి. ఆ సమయంలో శిలాఫలకాలు వేసి ఫోటోలకు పోజులు ఇచ్చే వరకు మాత్రమే పరిమితమైనటువంటి సందర్భం చూసాం మనం. ఇవాళ అలా కాదు, వచ్చిన దగ్గర నుంచి కూడా అభివృద్ధి, సంక్షేమం సమానంగా తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది. అందుకే ఆ రోజున వారికి 2000 రూపాయలు పెన్షన్ 3000 పెంచడానికి 5 సంవత్సరాల కాలం పడితే, మనం అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లోనే 3000 రూపాయలు 4000కు పెంచినటువంటి సాహసోపేతమైన పరిపాలన ఈ ప్రభుత్వం అందించిందనే ప్రాంతంలో అనేక శిలాఫలకాలను ఆవిష్కరించడానికి వచ్చినప్పుడు ఆ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఛార్జి మంత్రిగా నేను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడే నారాయణ గారితో మళ్ళీ మాట్లాడితే మనకి ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు ఉన్నారు మున్సిపాలిటీకి. వారితో మాట్లాడితే ఆయన స్పాట్లో అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే జీవోని తయారు చేయించి ఆ జీవోని నా చేతిలో పెట్టడం జరిగింది. అందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి మన నిడదవోలు పట్టణ ప్రజానీకం యావత్తు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తుందనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, దీనివల్ల మనకి ఉద్యోగస్తుల సంఖ్య పెరుగుతుంది పట్టణంలో. దాంతోపాటు పారిశుధ్యానికి కానీ చెత్తకి దాన్ని ఏ రకంగా క్లియర్ చేసుకోవాలనేటువంటి అంశం కానివ్వండి.
సాగున్సే.
సాదర స్వాగతం, స్వాగతం.
తజ్జం తజ్జం.
Come on, come on, everyone, let us clap together. Woo! Noise!
ప్రదర్శన అందించినటువంటి నాట్యాచార్యులు సిహెచ్.